నమే ప్రణోమి నమస్కరోమి గృణామి నిత్యం నీలాద్రినాథం నీలాద్రినాథం నమామి నిత్యం నమామి నిత్యం నీలాద్రినాథం ఆనందకందం సుచందసంధ్యం పూర్ణారవిందం సదైవ వందం ఆనందకందం సుచిందస్యందం పూర్ణారవిందం సదైవ వందం నమే ప్రణోమి నమస్కరోమి ముఖారవిందం పాదారవిందం నీలాద్రినాథం నమామి నిత్యం నమామి నిత్యం నీలాద్రి.
ఈరోజు బ్రాహ్మణ ఐక్యవేదిక ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన మన కుటుంబం అంతా కూడా కలిసి ఈరోజు కార్తీక సమారాధన లేదు. సంక్రాంతి పండక్కి కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు, మనవలు, మనవరాళ్ళు వచ్చినట్టుగా ఈ పండుగ మనం జరుపుకుంటున్నాం. దానికి కారణం ముఖ్యంగా మీ అందరి యొక్క అభిమానం, ఆదరణ, ప్రేమ, మమత, మమకారం. దానికి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మనం అందరూ అనుకుంటున్నాం ముఖ్య అతిథిగా సాయి కుమార్ గారు, విశిష్ట అతిథిగా బంగారు శర్మ గారు, మన మరో విశిష్ట అతిథిగా జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు వచ్చారని అనుకుంటున్నాం కదా. అదేమీ కాదు, మనకన్నా కూడా వారు ఒక కుటుంబ సభ్యులుగా మేము వచ్చాము తప్ప అతిథులుగా కాదు. అందుకని అదే స్వతంత్రం మీద ఎంత హీరో అయినా ఇవాళ ముఖ్య అతిథిగా వచ్చిన మన సాయి కుమార్ గారు ఒక కార్యకర్త ఆయన అయ్యారు, ఒక యాంకర్ కూడా ఆయనే నిర్వహించారు. ఆ స్వతంత్రం ఉండబట్టే ఇక్కడికి రాగలిగారు. వారికి మనం ఎంత ఘనంగా సత్కారం చేసినప్పటికీ కూడా ఈరోజు ఆయన సినీ ప్రస్థానం ప్రారంభమై యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. మనం అందరూ కలిసి ఎంత ఘనంగా సన్మానం చేసినప్పటికీ కూడా కళాకారులకు కానీ, కవులకు కానీ, ప్రవచకులు కానీ కావాల్సింది మీ యొక్క ఆనందపు చప్పట్లే వారికి సన్మానపు దుప్పట్లు. గట్టిగా ఒక్కసారి ప్రేమాభిమానాలతో.
సభా సరస్వతికి నమస్కారం. సకల గోత్ర ఋషుల సంతతికి నమస్కారం. ఈ బ్రాహ్మణ సమైక్య వేదికని ఏర్పాటు చేసి భాగ్యనగరంలో బ్రాహ్మణ సమాజానికి చాలా అద్భుతమైనటువంటి సేవ చేస్తున్నారు మా ఏవిఆర్ మూర్తి గారు.
ఇది ఈయన చేయకపోయినా ఈయనకి నష్టం లేదు. అలాగే ఆర్థికమైన శక్తి ఏవిఆర్ మూర్తి గారి కంటే కూడా బాగా అధికంగా ఉన్న బ్రాహ్మణులు ఉన్నారు. వారెవరు పూనుకోవట్లా, ఈయన పూనుకున్నారు. అంటే ఈయనకి బ్రాహ్మణులకు ఏదైనా చేయాలి అనే సేవా స్వభావం సహజంగా ఉంది. ఆయన వ్యాపారం ఏదో ఆయన చేసుకుంటారు, ఇది చేయకపోయినా నష్టం లేదు. ఈ సభ పెట్టినందువల్ల ఆయన వ్యాపారానికి ఏమి ఒక్క రూపాయి అదనంగా రాదు. తెలిస్తే తెలుస్తుంది. దీనికి పెట్టేటువంటి ఈ వ్యయం అంతా కూడా ఈ ఈ డబ్బు దీనికి ఖర్చు అయ్యేది ఆయన పబ్లిసిటీ చేసుకున్నా కూడా వస్తుంది. కానీ హృదయంలో ఆయనకున్న తపన ఏమిటంటే, అయ్యా హృదయంలో ఉన్న తపన ఏమిటంటే బ్రాహ్మణులు ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండాలి. ఎందుకంటే ఆ కుటుంబాల్లో పుట్టి పెరుగుతూ వాళ్ళందరినీ చూసి వాళ్ళ శాస్త్రజ్ఞానం, వాళ్ళ నిష్ఠ, నియమం అన్ని చూసి పెరిగిన వాడు. ఇవాళ అవి లోపించడం వల్ల వీళ్ళు చాలా బాధలు పడుతున్నారు. వీళ్ళందరినీ ఒక సమైక్యంగా ఒక చోటకి కలిపి మనం చేయగలిగింది ఏదన్నా చేసి మళ్ళీ ఆ పూర్వ నిష్ఠా నియమాలు అవి ఎంత శక్తిని ఇస్తాయో చెప్పాలి, బంగారయ్య శర్మ గారి వంటి పెద్దల్ని పిలిచి చెప్పించాలి అనేటువంటి ఒక సత్సంకల్పంతో ఆయన ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. మహానుభావుడైన బ్రాహ్మణులకి బ్రహ్మజ్ఞానం ఉంటుంది, ఇంగిత జ్ఞానం ఉండదు. త్రికాల జ్ఞానం ఉంటుంది, కాలజ్ఞానం ఉండదు. పారమార్థిక జ్ఞానం ఉంటుంది, ఆర్థిక జ్ఞానం ఉండదు అని అందరూ అనుకుంటున్నారు. అలా అనుకోకూడదు అని చెప్పి ఈయన సమైక్యపరిచి మనమందరం ఎంత మహోన్నతమైన సంస్కారంతో వచ్చాం, ఆ జీన్స్ లో ఎంత గొప్పదనం ఉన్నది మీరు చూడండి. సొరకాయ, పొట్లకాయ, అలాగే మామిడి పండు ఇవన్నీ కూడా ఎప్పుడు రాముడు కృష్ణుడు లక్షల సంవత్సరాల బట్టి కూడా భారత రామాయణ భారతాల్లో ఇతరేతర పురాణాల్లో కూడా ఆ పళ్ళన్నీ ఉన్నాయి. ఆ పళ్ళన్నీ ఋషులు తిన్నారు, దేవతలకు అవి అర్పించారు. ఇవన్నీ చెప్తాం. వాటి జీన్స్ ఎక్కడా మారలా చూడండి, అది అలా వచ్చింది. మీరు ఆ స్థితిని నిలుపుకోవాలి. ఎవరినన్నా మనం ఎవరన్నా ఒకవేళ ఏదన్నా కలిసినా కూడా వాళ్ళని కూడా మన స్థాయికి తీసుకురావాలి అని శాస్త్రం చెబుతున్నది. కనుక ఈ సృష్టిలో ఈ క్రమంలో అనంతకాలంలో మానవులందరూ కూడా అనేక అనేక విధాలుగా కలుస్తారు, వివాహ సంబంధాలు కలుగుతాయి. జరిగినప్పుడు మన సంపా మనం బాగా సంపాదించి ఆ జ్ఞానంతో అందరి సౌఖ్యాన్ని కూడా మనం కోరుకోవాలి, వాళ్ళందరూ సుఖపడేలాగా చూడాలి. అది బ్రాహ్మణుడు అండి. ఆ స్థితిని ఎప్పుడైతే ఆలోచిస్తామో మనలో ఉండే అన్ని శక్తులు కూడా చాలా పెరుగుతాయి మనకు. ఆ శక్తి అనేటువంటిది ఎక్కడి నుంచి వస్తుందనంటే సత్సంకల్పంతో ఇతరుల గురించి ఆలోచించడంతో వస్తుంది. అలా.
శ్రీ బంగారే శర్మ గారిని వారి యొక్క అమృత సందేశాన్ని ఇవ్వాల్సిందిగా మనం చేస్తాం.
స్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. అజ్ఞానం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. అందరూ ఒకసారి గట్టిగా భగవన్నామస్మరణం చేద్దామండి. గోవిందా. ఎకరాలు ఎకరాలు పొలాలు పోయినాయి బ్రాహ్మణులకి, ఎక్కడి నుంచి పోయినాయండి అని అడిగారు. ఈ వేళ్ల సందుల్లో నుంచి పోయినాయండి అన్నారు. వేళ్ల సందుల్లో నుంచి ఎకరాలు పోవడం ఏంటండి అంటే, ఏం లేదయ్యా, ఎవడైనా పొరపాటున ఒక కిలో నెయ్యి తీసుకోండి అయ్యగారు అంటే ఆ మూల ఎకరం నువ్వు పండించుకోపోరా అని ఇచ్చేస్తూ ఉండేవాళ్ళు. ఆ ఎకరం ఈ వేళ్ల సందుల్లో నుంచి అన్నంలో పడి అయిపోతూ ఉండేది. ఆ విధంగా ఎకరాలు ఎకరాలు పోగొట్టుకున్నాం. కానీ అందులో గొప్ప రహస్యం ఉంది. వేదం చెప్తుంది, వాగగ్ని వాయుసంధానం. ఈ వాక్కు అనేటటువంటిది అగ్ని అని చెప్తుంది. అందుకనే మీరు నెయ్యి ఇంకెక్కడైనా తీసుకొని వెళ్ళి రాస్తే జిడ్డు అంటుతుంది, నాలుక మీద రాస్తే నీళ్లు బయటికి వచ్చేసి ఆ మొత్తము నెయ్యి కూడా మాయమవుతుంది. కారణం దీని మీద అగ్ని అనేటటువంటి తత్వం ఉంది, వాగగ్ని. మరి మా సాయి కుమార్ గారి పూర్వీకులు ఎంత నెయ్యి తిన్నారో తెలియదు, కానీ ఆ లోపల ఉండేటటువంటి జీన్స్ మొత్తం వీరి వాక్కులో నుంచి అగ్నిగా బయటకు వచ్చి అనేక మందికి ఆనందాన్ని అందిస్తుంది. వారు చేసినటువంటి పోలీస్ స్టోరీలో కూడా వారి పేరు అగ్ని అట. కాబట్టి ఆజ్యము సాధారణంగా అగ్నిహోత్రుడికి నెయ్యి వేస్తే మండుతాడు, బ్రాహ్మడికి అన్నం నెయ్యి పెట్టి నెయ్యి వేయకపోతే మండిపోతాడు. బ్రాహ్మడికి నెయ్యి వేసి బ్రహ్మాండంగా పంచభక్ష పరమాన్నాలతోటి పెట్టాలి. ఈ వాక్కు అనేటటువంటిది అగ్ని. ఈ అగ్ని అనేటటువంటిది ఈ నెయ్యి వల్ల వస్తుంది. ఇది తెలిసినటువంటి మన పూర్వీకులు వెంకటరమణ.
తప్తం యువానం పరిశిష్టాంతే వసదృషిగణైరావృతం బ్రహ్మనిష్టైః ఆచారేణ
కరకలత చిన్ముద్రమానంద
గారు ఫిఫ్టీ ఇయర్స్ నటనా ప్రస్థానం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఆయన గురించి ఒక రెండు ముక్కలు చెప్పుకోవాలి. వారితో నేనే అంటే బిజినెస్గా కానీ లేకపోతే మేము కలిసి వర్క్ చేసింది కానీ లేదు, కానీ ఎప్పుడూ ఎంతో ఆప్యాయంగా పలకరిస్తారు ఆయన. సొంత బంధువులాగా, అఫ్కోర్స్ బంధువే అనుకోండి, మంచిగా పలకరించి మనతో చాలా చక్కగా ఉంటారు. అలాగే చాలామందిని ఆయన ఎంకరేజ్ చేయడం మనం చూస్తున్నాం. కాబట్టి వారి అబ్బాయి ఆది గారి cinema శంబాలాని మనందరం కూడా ఆశీర్వదించి పెద్ద హిట్ అయ్యేటట్టు తోడ్పాటు చేయాలని అందరికీ కోరుకుంటున్నాను. అలాగే శర్మ గారు చెప్పినట్టు రామచంద్ర టైం అవుతుంది కాబట్టి త్వరగా ముగిస్తాను. నరేంద్ర గారి గురించి నేను ఎప్పుడూ కలవలేదు, కానీ మొన్నే రీసెంట్గా ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాల గురించి తెలుసుకున్నాను. సార్ నిజంగా చాలా గ్రేట్ సార్. నేను తెలుసుకున్న తర్వాత మిమ్మల్ని కలవాలనుకున్నాను, ఈ విధంగా కుదిరింది. సో ఆయన దగ్గర నుంచి సాయం తీసుకున్న వాళ్ళు సపోజ్ ఎడ్యుకేషన్ వైపు సాయం తీసుకుంటే వాళ్ళు ఒక ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత వాళ్ళు కూడా ఒక పది మందికి సాయపడితే అది చాలా బాగుంటుంది. వారి స్ఫూర్తి తీసుకుని అందరూ ఆ విధంగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మూర్తి ధన్యవాదాలు నన్ను పిలిచినందుకు, ఈ కార్యక్రమం కండక్ట్ చేసినందుకు. Thank you very much.
పుష్పావదే ప్రసవదే ఫలనేన ఫలావత అస్యాయువ సచిత్తరే వేణుధర్మానయుతే. ఫీజు లేకుండా చప్పట్లు కొట్టచ్చు. ఆయుద్ధ అంటే హంజ్యోతిషాణో ఘృత ప్రతీకో ఘృతయో నివేధి ఘృతం పీత్వా మధుచారగవ్యం పితేవ పుత్రమధరగతాదివం. ఆ ఉభయలకు ఇస్తే వాళ్ళే వేసుకుంటారు. వాళ్ళ పెళ్లికి రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళకే ఇవ్వండి. ఆ సాయి కుమార్ గారి దంపతులకి చేతికి ఇస్తే వాళ్ళే వేసుకుంటారు. హిరణ్యరూపస్య హిరణ్య సత్రగవామదాక్షేతి హిరణ్యవర్ణం భవతి సదా యః పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ.
గురుభ్యో నమః. సభా సరస్వతికి, భారతమాతకి, మన తెలుగు తల్లికి పాదాభివందనం చేస్తూ వేదిక మీద ఎందరో మహానుభావులు అందరికీ వందనం, అభివందనం. అలాగే మన కుటుంబం, ఎందుకంటే వస్తూ ఉంటే కల్లేపల్లి అని కొందరు, విజయనగరం అని కొందరు, ఇలా ఎంతోమంది, మేము గుడి పెద్దవారని కొందరు, నా పేరు సాయి కుమార్ అని కొందరు. కాబట్టి మనది వసుదైక కుటుంబం, మనమంతా ఒకటే. నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఇందాక మరి శర్మ గారు ఈరోజు వీళ్ళు ఇచ్చిన బిరుదు కూడా ఆ స్వరానికి సంబంధించి ఇచ్చారు. అలాగే ఆయన శబ్దం గురించి మాట్లాడడం కూడా నేను ఎంతో అదంతా ఆ శుభేచ్ఛ అనుకుంటున్నాను. దానికి కారణం ఏంటంటే ఈ స్వరం మా నాన్నగారిది, విజయ శర్మ గారిది, గుడిపెద్ది జోగేశ్వర శర్మ గారిది. సంస్కారం సంస్కృతి అమ్మది, ఆశీర్వాదం ఆ కళామ తల్లిది, నా గురువులది, అభిమానం మీ అందరిది. ఆయన చెప్పినట్టు చిన్నప్పుడే అమ్మగారు నాకు సూర్య నమస్కారాలతో నా జీవితాన్ని ప్రారంభించారు. అది నా ఐదో ఏట. యక్కర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం భైరంత తమోపహం బ్రహ్మ స్వరూపముదయే మధ్యాహ్నే తు మహేశ్వరం సాయం ధ్యాయే సదా విష్ణుం త్రిమూర్తం చ దివాకరం వినతా తనయో దేవత కర్మసాక్షి సురేశ్వర సప్తాస్వ సప్త రజ్జుశ్చ అరుణో మే ప్రసీదతు నమో ధర్మ విధానాయ నమస్తే కృతసాక్షిని నమో ప్రత్యక్ష దేవాయ భాస్కరాయ నమో నమః అన్న సూర్య నమస్కారాలతో నా జీవన ప్రస్థానం కూడా మొదలైంది. అలాగే అమ్మ ఎక్కువగా ఎంతో మంది అమ్మలు ఉన్నారు, అమ్మ అమ్మే కదా, అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూల పుట్టమ్మ. సో అమ్మ ఆశీర్వాదంతో భాగవత శ్లోకాలు, భగవద్గీత పద్యాలు, నిజంగా ఇప్పుడు ఆయన చెప్తూ ఉంటే ఎన్నో విషయాలు. ఓ మనం ఈరోజు కూడా తెలుగు ఈ మాత్రం మాట్లాడుతున్నాం అంటే దానికి కారణం ఆ ఆ పూర్వజన్మ సుకృతం, ఆ తల్లిదండ్రుల ఆశీర్వాదమే. అలాగే నాకు నా అదృష్టం కాకరాల గారు, జేవి రమణమూర్తి గారు. చిన్నప్పటి నుంచి India is my country, all Indians are my brothers and sisters. ఇంకో మంచి విషయం ఏంటంటే నేను మంచి స్కూల్స్లో చదువుకున్నాను, కానీ స్కాలర్షిప్లోనే చదువుకున్నాను. సో చదివించే స్తోమత కూడా చాలా కష్టంగా ఉండేది అమ్మా నాన్నకి. సో నా స్కూల్ బుక్స్ కూడా నేను నా సీనియర్స్ దగ్గర నుంచి ముందే బుక్ చేసుకుని ఆ బుక్స్ నేను తీసుకుని నేను I did up to my masters M A public administration చేశాను. I was an assistant professor in Madras Christian College. At the same time I was a very good N C C cadet. నేను ఆల్ ఇండియా లెవెల్లో ఢిల్లీలో ఈవెన్ ఆర్డీ పెరేడ్లో కూడా నేవల్ క్యాడెట్గా పార్టిసిపేట్ చేశాను. సో వీటన్నిటికీ కారణం ఏంటంటే ఆ బిగినింగ్లో ఆ ఆ అమ్మా నాన్న ఇచ్చిన కృషి, అలాగే స్వతంత్రంగా నన్ను ఆ ముందుకు వెళ్ళాలి అని ఎప్పుడు వాళ్ళు నన్ను ఏది కంట్రోల్ చేయలేదు. అందుకని నేను పిల్లలకి చెప్తూ ఉంటాను, తల్లి తండ్రి గురువు దైవం. ఆ తల్లిదండ్రుల్ని మనం ప్రేమించాలి, గురువుని గౌరవించాలి, దేవుణ్ణి ప్రార్థించాలి. మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా మనం కర్తవ్యాన్ని మనం చేసుకుంటూ వెళ్తే సాధించలేని ఈ ప్రపంచంలో ఏదీ లేదు.
ఎందుకంటే ఇంపాసిబుల్ అన్న వర్డే I am possible అని చెప్తుంది. That's what I say. So మనకి టైం సరి టైం సరిపోదు. ట్వంటీ ఫోర్ ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం ఎన్నో చేయొచ్చు. ఆ ఎనిమిది గంటల నిద్రని, ఎందుకంటే నిద్ర కూడా చాలా ముఖ్యం కాబట్టి ఆ నిద్రతో పాటు మనం సూర్య నమస్కారాలతో, ఆ సూర్యోదయంతో, సూర్యాస్తమయం, మా cinema వాళ్ళకి అసలు టైమింగే లేదు. ఈరోజు కూడా వెళ్ళి నైట్ షూటింగ్ ఉందన్నమాట. సో ఈ ప్రాసెస్లో అలా మొదలయ్యి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో నా అదృష్టం ఇలాంటి ఒక వేదిక మీద doctor Rajarao arts memorial academy అని ఒక మద్రాసులో ఒక ఆర్గనైజేషన్లో నేను నటుడిగా ఫస్ట్ దుర్యోధనుడి మయసభ చేయడం నా అదృష్టం. అవునా ఈ రచన చమత్కృతేమియో గాని ప్రకృతి సౌందర్యమున ధక్కరించుచు గురు సార్వభౌముడనైన నా మానసమును సైతం ఆకర్షించుచున్నదే అన్న డైలాగ్తో నా నట ప్రస్థానం మొదలైంది. సో పంతొమ్మిది వందల డెబ్బై రెండు అక్టోబర్ ఇరవై అది ఎస్వి రంగారావు గారు చూడడం, నన్ను ఆశీర్వదించడం, అలా మొదలయ్యి పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై నాలుగులో నా స్వరాన్ని మొదటిసారి సంసారం అనే సినిమాలో మళ్ళీ ఎన్టీ రామారావు గారితో, the great the legend, ఆయనతో నేను ఫస్ట్ డబ్బింగ్ చెప్పడం. సో అక్కడి నుంచి ఆ తర్వాత దేవుడు చేసిన పెళ్లి అనే cinema చేయడం. సో నాన్న హీరో అవ్వాలనుకుని వచ్చారు, అమ్మ కూడా సినిమాలు యాక్ట్ చేసేవారు. అట్ the same time నేను కానీ మా కమల, ప్రియ వీళ్ళందరూ కూడా, నేను సంగీతం మొదలెట్టాను కానీ కంటిన్యూ చేయలేకపోయాను. మా తమ్ముడు బాలమురళీకృష్ణ గారి దగ్గర సంగీతం నేర్చుకున్నాడు రవిశంకర్. అలాగే అయ్యప్ప మృదంగ విద్వాన్, మా చెల్లి కేజే సరస గారని చాలా పెద్ద డ్యాన్స్ మాస్టర్ చెన్నైలో, ఆవిడ దగ్గర మా అమ్మగారు డ్యాన్స్ నేర్చుకున్నారు. మళ్ళీ మా చెల్లి నేర్చుకుంది. మొన్నే తనకు కూడా తమిళనాడు గవర్నమెంట్ కలైమామణి అన్నది ఒక చాలా చాలా పెద్ద బిరుదు అక్కడ తమిళనాడులో. అది కలైమామణి బిరుదు కమలకి రావడం, ఆ ప్రియాకి రావడం. అలాగే కమల కూడా ఇక్కడ Satvika school of Bharatanatyam and classical music అని చెప్పి తను కూడా తన కోడలు సత్యతో ఇక్కడ భరతనాట్యం స్కూల్. ఇలాగా అమ్మ ఏంటంటే చదువుతో పాటు మన సంస్కృతిని సాంప్రదాయాల్ని మరవకుండా అదే మనందరి ఆస్తి, మనందరి ఎన్నో విషయాలు అలా జరిగాయి. అలాగే ఈరోజు నేను ఎన్ని ఈ ఈ జనవరి నైన్త్కి నా ఫస్ట్ cinema రిలీజ్ అయ్యి యాభై ఏళ్ళు అయింది. ప్రపంచ వ్యాప్తంగా సన్మానాలు అందుకుంటున్నాను. కానీ ఇది ఆత్మీయ సన్మానం. మీ అందరి ముందు ఈరోజు ఈ సన్మానం పొందటం ఇది నిజంగా ఏదో నేను ఏదో అతిథిగా ఆయన చెప్పినట్టు అతిథిగా వచ్చానని మాత్రం ఫీల్ అవ్వట్లేదు, మీలో ఒకటిగా వచ్చానని ఫీల్ అయ్యి ఈరోజు మీ వాడిగా ఈరోజు ఈ సన్మానం అందుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే జొన్నవిత్తుల గారు కానీ, శర్మ గారు కానీ, ఈరోజు నరేంద్ర గారి గురించి చెప్తూ ఉంటే నిజంగా నాకు ఆయన గురించి పెద్దగా తెలియదు. ఆ సమాజం మానవ సేవే మాధవ సేవ అని నిజంగా సర్వ్ ఆల్ లవ్ ఆల్ అన్నది నేను సాయిబాబా గారి భక్తుడిని కూడా. సో నిజంగా ఆయనది కూడా ఈ సంవత్సరం హండ్రెడ్ బర్త్డే. సో నేను ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాతే నా జీవన గమనం మారింది. ఎందుకంటే పోలీస్ స్టోరీ హీరో నేను కాదు. సో బాబా గారి ఆశీర్వాదంతో అమ్మ షిరిడి సాయిబాబా గారికి, ఎందుకంటే అమ్మ కరెక్ట్గా కర్ణాటక బార్డర్ బాగేపల్లి అని ఆ కర్ణాటక బార్డర్లో ఉంటారు. అమ్మ కూడా కన్నడ సినిమాలు చాలా యాక్ట్ చేశారు. కానీ నాన్నగారిని వివాహం చేసుకున్న తర్వాత, ఎందుకంటే నాన్నగారిది కళ్ళేపల్లి, ఇందాక కూడా చాలా మంది వచ్చి మేము కళ్ళేపల్లి అని చెప్పడం జరిగింది. సో నాన్నగారి కళ్ళేపల్లి, అమ్మగారి బాగేపల్లి. సో మాకు తెలియకుండా వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవడం, మేము పుట్టడం, ఈ ప్రాసెస్లో ఈ గమనంలో నాకు మళ్ళీ లైఫ్ ఇచ్చింది కర్ణాటకనే. P for politeness, O for obedience, L for loyalty, I for integrity, C for courage, E for efficiency. That is police. నూరు తప్పులు చేసేంత వరకు సహించుకోవడానికి నేను శ్రీకృష్ణుణ్ణి కాదురా, అగ్ని. I'm a bad police officer. కనిపించే మూడు సింహాలు న్యాయానికి, నీతికి, ధర్మానికి ప్రతిరూపాలైతే కనిపించని నాలుగో సింహమేనా పోలీస్. యాక్చువల్గా నేను మొన్న టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఇంటర్వ్యూ ఇస్తూ అదే చెప్పాను, ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలని మా అమ్మగారు కాంపిటీషన్ సక్సెస్ రివ్యూస్ ఇవన్నీ చదివించి నువ్వు ఐఏఎస్ అవ్వాలి, ఐపీఎస్ అవ్వాలని. కానీ నా అదృష్టం సినిమాల్లో అయ్యి మీ అందరి ఆదరాభిమానాలతో, ముఖ్యంగా thanks to Karnataka. ఎందుకంటే ఆ కర్ణాటక ఇండస్ట్రీ ఈరోజు నాకు కానీ, మా తమ్ముడు రవిశంకర్ కానీ, అయ్యప్పకి కానీ, మా ముగ్గురికి, ఎందుకంటే అమ్మ కన్నడ సినిమాలు యాక్ట్ చేసి, డాక్టర్ రాజ్ కుమార్ గారు కూడా యాక్ట్ చేసి, సో అలా మొదలైన పైన డాక్టర్ అవ్వాలనుకున్నాను, నా కూతురు డాక్టర్ అయింది. క్రికెట్ ప్లేయర్ అవ్వాలనుకున్నాను, ఆది క్రికెట్ ప్లేయర్ అయ్యాడు, ఇప్పుడు సీసీఎల్లో బాగా ఆడుతున్నాడు. సో అలాగా ఇవన్నీ ఏంటంటే జీవితంలో తప్పకుండా ఏదో విధంగా మనం సిన్సియర్గా మన పని మనం చేసుకుంటూ వెళ్తే తప్పకుండా అన్నీ చేయొచ్చు, ఏదైనా సాధించవచ్చు అన్నది ఒక నిదర్శనం ఒక విధంగా నా జీవితం. ఎందుకంటే ఇంతవరకు ఇప్పుడు ఆయన సిక్స్టీ ఫోర్ సిక్స్టీ ఫోర్ సిక్స్టీ వన్లో పుట్టాను, జూలై ఇరవై ఏడు. ఇది ఒరిజినలే, స్వరము ఒరిజినల్, డబ్బింగ్ ఏం లేదు. సో వీటన్నిటికీ కారణం నిజంగానే మన అదృష్టం. ఎందుకంటే జననీ జన్మభూమి స్వర్గాదపి గరీయసి, ఏ తల్లి నిన్ను కన్నదో ఆ తల్లిదే కన్న జన్మభూమి గొప్పదిరా. ఇది మన జన్మభూమి, పుణ్యభూమి, కర్మభూమి, ధర్మభూమి, వేదభూమి, రామ జన్మభూమి. జై శ్రీరామ్.
మాది మాది అంటే పరాయితనం, మనది మనందరిది అంటేనే మనతనం, మంచితనం, మగతనం. సో మనది మన బ్రాహ్మణ ఐక్య వేదిక. సో ఈరోజు ఇలా ముఖ్యంగా ఆది కూడా అదే చెప్పాను, నాన్న నువ్వు కూడా వస్తే బాగుంటుంది, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ ప్రమోషన్స్లో ఉన్నారు. లేదా ప్రమోషన్ అనేది పక్కన పెట్టి ఈరోజు ఒక్కరోజు నువ్వు మా కోసం మన వాళ్ళందరూ కలవడానికి రావాలి అన్న దీని మీద నేను ఆయన అడగడం, అలాగే ఆయన్ని రిక్వెస్ట్ చేశాను, సార్ ట్రైలర్ ఏమన్నా ప్లే చేయొచ్చని, తప్పకుండా అన్నారు. సో అది ఏమన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే మిమ్మల్ని క్షమించమని అడుగుతూ, సో తప్పకుండా ట్రైలర్ నచ్చిందా? Thank you. అది నిజంగానే బాగా రీచ్ అయింది. సో మన వాళ్ళకి చూపించాలి, మీ అందరికీ చూపించాలి, మీ అందరి ఆదరాభిమానాలు ఆ శంబాలాకు ఉండాలి అని. ఎందుకంటే ఈరోజు వివేక్ గారు ఇక్కడే ఉన్నారు, మీ అందరికీ తెలుసు, ప్రతి cinema ప్రతి శుక్రవారం it's a ఒక యాసిడ్ టెస్ట్ అన్నమాట, ఒక బిగ్ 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 ముఖ్యంగా హీరోస్కి. నేను పోలీస్ స్టోరీ చేసిన తర్వాత thanks to Karnataka, మొన్న నేను ఈ యాభై సంవత్సరాల జీవన గమనాన్ని చూస్తూ ఉంటే ఒక్క పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల రెండుకి హీరోగా నేను దగ్గర దగ్గర డెబ్బై ఐదు సినిమాలు చేశాను. అందులో యాభై నాలుగు సినిమాలు కర్ణాటకలోనే చేశాను. అంటే యావరేజ్ ఏడెనిమిది సినిమాలు హీరోగా చేసేవాడు ఒక సంవత్సరానికి. సో నాకేంటంటే అన్ని డైలాగులు, ఫైట్లు, నో హీరోయిన్స్, సురేఖ హ్యాపీ. కానీ ఒకసారి శాశ్వతంగా ఉండిపోయింది, అసలేం గుర్తుకు రాదు. సో అంత సో ఇలా అలా మొదలయ్యి ఇంతవరకు వచ్చిన ప్రతి ఒక్కరికి, ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా నా గురువులు మొన్నే కాకరాల గారిని వెళ్ళి కలవడం జరిగింది. సో కాకరాల గారికి కానీ, రమణమూర్తి గారికి కానీ, వాళ్ళందరి ఆశీర్వాదం, అందరి ఆశీర్వాదం. ఈరోజు పెద్దలందరూ వచ్చి, ముఖ్యంగా శర్మ గారు ఈరోజు శబ్దం గురించి మాట్లాడుతుంటే ఎన్నో విషయాలు, నాన్నగారు నెయ్యి గురించి చాలా జోకేస్తుండేవారు. అదేంటంటే బొబ్బట్లని బొబ్బట్లని నెయ్యితో ముంచాలి, లేకపోతే నెయ్యి మనల్ని ముంచేస్తుంది అని. సో మీరు నెయ్యి గురించి చెప్తుంటే, సో మనం నెయ్యితో ముంచాలి, లేకపోతే బొబ్బట్టు మనల్ని ముంచేస్తుంది. సో ఇలాంటివి ఎన్నో విషయాలు ఆయన చెప్తుంటే, ముఖ్యంగా పదం, ఎందుకంటే పదం చాలా ఆయన చెప్పినట్టు నాభిలో నుంచి మాట్లాడే మాటలకు ఉన్న ఒక ఆ శక్తి, ఎస్ మనందరం గొప్ప భాషకి వారసులు, అదే నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే నేను ఎన్నో వేదికల మీద కూడా చెప్పాను, మిత్రమా మర్చిపోపోయి తెలుగమ్మని మర్చిపోపోయి అని. అందులో ఏం చెప్పానంటే, నువ్వు పిలవాల్సింది అమ్మే కానీ మమ్మీ అని కాదు. అమ్మి అమ్మ అంటే జీవం, మమ్మీ అంటే నిర్జీవం అని. సో అలాగా అమ్మ అని పలుకులో ఇందాక సార్ అది కూడా డాడీ అనగానే డాడీ కాదు నాన్న అన్నాను.
సో ఇవన్నీ ఏంటంటే నెక్స్ట్ జనరేషన్ చెప్పాల్సిన బాధ్యత కూడా మనదే. సో ఎందుకంటే ఇప్పుడున్న, నేను ఆల్రెడీ చెప్తుంటాను, ఆధునికత అవసరం కానీ మనం మన నాగరికతను మర్చిపోకూడదు అని. సో సివిలైజేషన్ is చాలా ఇంపార్టెంట్. మనం ఎక్కడి నుంచి వచ్చాం, మన రూట్స్ని మర్చిపోకుండా ఈరోజు నెక్స్ట్ జనరేషన్ నడిపించాల్సిన బాధ్యత కూడా మనదే. సో అలాగా ఈరోజు ఈ బ్రాహ్మణ ఐక్యవేదిక, అలాగే సత్యమూర్తి కూడా కంగ్రాచులేషన్స్. సో మీ ప్రాజెక్ట్ కూడా చాలా బాగుంది. తొందరలో వచ్చి మీ ప్రాజెక్ట్ మేము కూడా చూస్తాం. సో కూడా తప్పకుండా పది మందికి చెప్తాం. అలాగే.
ముందుగా శంబాల మొన్నే ట్రైలర్ రిలీజ్ అయింది, చాలా మంచి అప్లాస్ వచ్చింది. అన్ని అన్ని చోట్ల నుంచి బాగుందండి, మంచి ఎంక్వైరీస్ వస్తున్నాయి cinema గురించి అంతా కూడా. So very happy. So December twenty fifth ఈ cinema థియేటర్స్ రాబోతుంది. సో మీ ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much. So మర్చిపోకండి, December twenty fifth Shambhala in theatres.
Twenty Shambhala December twenty fifth release కాబోతుంది. It's a very good film. మీరు అందరూ అసలు థియేటర్లో వచ్చి ఎక్స్పీరియన్స్ చేయాల్సిన ఒక cinema. విజువల్ గాను ఎమోషనల్ గాను చాలా చాలా బాగుంటుంది. మీరు అందరూ ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను. December twenty fifth mark your calendar. So ఖచ్చితంగా రండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి and you not miss.
నమస్కారం అండి. శంబాలా మూవీ మొన్నే ట్రైలర్ రిలీజ్ అయింది, చాలా మంచి అప్లాజ్ అయిందండి. ఇంతవరకు చూడకపోయింటే ఒకసారి చూడండి ట్రైలర్ ని. It's definitely theatrical film అండి. డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ రిలీజ్ అవుతుంది. మీరు డెఫినెట్ గా డిసప్పాయింట్ అవ్వరు, you will enjoy it అండి. You are going to go to new world అండి. Thank you so much.
ఈరోజు బ్రాహ్మణ ఐక్యవేదిక ఆధ్వర్యంలో కార్తీక సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన శ్రీ సాయి కుమార్ గారు ఇచ్చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ బ్రాహ్మణ ఐక్యవేదిక స్థాపించడానికి గల కారణం, బ్రాహ్మణులు మనం చాలామంది ఉన్నాము, ఉండి లేకుండా ఉన్నాం. ప్రధాన కారణం మనలో ఐక్యత లేకపోవడం వల్లే. అందుకోసమే భూమి మీద పుట్టిన ప్రతి బ్రాహ్మణుడు ఐక్యంగా ఉండాలన్న ఉద్దేశంతో బ్రాహ్మణ ఐక్యవేదిక అనే నామకరణం చేసి ఈ కార్యక్రమాన్ని, ఈ సంస్థను స్థాపించడం జరిగింది. దానికి మన బ్రాహ్మణులు, మన కుటుంబం అందరూ కూడా సంతోషించి వారి మద్దతుతోటి ఈరోజు అనేక సంఘాల మద్దతు తీసుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించుకుంటున్నాం. ఎందుకంటే మనం ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అనేక సంక్షేమ పథకాలు ఏర్పాటు చేసాయి. వాటిని మనం సద్వినియోగం చేసుకోలేకపోతున్నాం. కానీ ప్రభుత్వం ఇవ్వటం లేదని చెప్పి నింద వేయడం చాలా పొరపాటు. అడగందే అమ్మైనా పెట్టదు. మనం అప్లికేషన్ పెట్టుకుని దాన్ని ఫాలోఅప్ చేస్తే కానీ అవి మనకు రావు. దానికి మన ఐక్యత గట్టిగా ఉంటే ప్రభుత్వాన్ని కూడా మనం విన్నవించుకొని, చాలామంది పేద బ్రాహ్మణులు ఉన్నారు, వారి అందరికీ కూడా ఏదో విధంగా ప్రతిఫలం చేకూరాలన్న ఉద్దేశంతో ఈ బ్రాహ్మణ ఐక్యవేదిక కంకణం కట్టుకొని బ్రాహ్మణ ఐక్యవేదిక స్థాపించడం జరిగింది. దానికి మీ అందరి యొక్క సహాయ సహకారాలు ఉంటే ప్రభుత్వం ద్వారా కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ పథకాలన్నీ కూడా మన బ్రాహ్మణులందరికీ ఇప్పించాలన్నదే బ్రాహ్మణ ఐక్యవేదిక ప్రధాన లక్ష్యం. ఈ కార్యక్రమాన్ని ఇంత అభిమానంతో విచ్చేసి జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మా మిత్రులు ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ మిత్రులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.